అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజైతే సెలవండి. శనివారం, ఆదివారం సాధారణ సెలవులు. సోమవారం, మంగళవారం దీపావళి పండగ రెండు రోజులు వచ్చిందిగా కాబట్టి సెలవు ఇవ్వటం జరిగింది. మళ్ళీ బుధవారం మార్కెట్. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. ఈరోజు శనివారం. టాపిక్లోకి వెళ్తే చాలామంది రైతు సోదరులు కూడా ఏంటండి ఏసీలో స్టాకుల పరిస్థితి ఏంది, గత నెల నుంచి కూడా కొద్దిగా పెద్దగా తేడా లేకుండా స్టాకులు చెప్తున్నారు, కొంచెం స్టాకుల గురించి, మార్కెట్ యార్డ్లో సరుకులు ఎన్ని అమ్మకాలు జరుగుతున్నాయి ఏసీలో, ఈ మార్కెట్ పరిస్థితి ఏంటండి, దీపావళి తర్వాత పెరిగే అవకాశం ఉందా, విదేశాలకి ఎక్స్పోర్ట్ లేదా, మరీ తేజ మార్కెట్ చూస్తే తచ్చెట్లాడుతుంది, పెద్దగా మార్కెట్లో తేడా కనపడతలేదు. పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేలు టాప్ జరుగుతుంది. తేజ మార్కెట్ పెరగదా, విదేశాలకి విదేశాలకి ఎక్స్పోర్ట్ లేదా, కొద్ది గొప్ప సీడ్ రకాలు కూడా మార్కెట్ కొద్దిగా మూమెంట్ స్లో అయిందన్నారు. పరిస్థితులు ఏంటి, కొద్దిగా మీ వీడియో ద్వారా రెండు అంశాలు తెలియచేయండి అని చెప్పేసి రైతులు అడుగుతున్నారు కాబట్టి కంపల్సరీ తెలియజేయాల్సిన పరి అవసరం ఉంది కాబట్టి ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగా రైతు సోదరులు రిక్వెస్ట్ అనుకోండి, మీరు లైక్ చేస్తేనే వీడియో ఇంకొక నలుగురికి చేరిద్దండి. లైక్ చేయటం వల్ల వాళ్ళకు ఉపయోగపడుద్ది. మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వటం ఇచ్చినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏసీలకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే డైలీ ఈ వారంలో సోమవారం కాడి నుంచి రెండు లక్షలకు పైగా మిర్చి బస్తాలు అయితే అమ్మకం జరిగిందండి. ఇంకా మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లో కానీ, గుంటూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు పరుచూరు, పత్తిపాడు, అటు ఏపీ మొత్తంగా దగ్గర దగ్గరగా నాకు తెలిసిన నేను వివరం కనుక్కున్న రిపోర్టు ప్రకారం దీని గురించి కూడా చెప్తానండి. స్టాకులు ఎందుకు మళ్ళీ తరగటం అట్లా ఉంటుందనేది నలభై లక్షలు చిల్ల నలభై లక్షల దాకా సుమారుగా అటు ఇటు సుమారుగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంత కర్ణాటక వైపు కూడా ఇటు గుంటూరు ఏసీలకి వస్తున్నాయండి. దానికి తోడు ఈ సంవత్సరం పంట పరిస్థితి మెయిన్గా సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం అరవై శాతం అంటంలో కొంతమంది ఎక్స్పోర్టర్స్ ఎక్స్పోర్టర్స్ అంటే అటు ఆయిల్ మిల్లు బ్యాడిగి రకాలు కానీ అటు అన్ని రకాల సంబంధించి ఆయిల్ మిల్లు వాళ్ళు, మసాలా దినుసులు తయారు చేసే కంపెనీలు, పౌడరు అంటే కారం తయారు చేసే కంపెనీలు కొంత స్టాకులు కూడా కొని స్టాకులు పెట్టుకున్నారంటే వాటితో కలిపి లెక్క వస్తుంది. మొత్తం రైతీ కాదు, అటు కారం మిల్లు, ఆయిల్ మిల్లులు, మసాలా కంపెనీలు, రైతులు కొద్దో గొప్ప కొనిపెట్టుకున్న ఈ సంవత్సరం వ్యవసాయపరంగా కొంతమంది రైతులు వ్యవసాయం చేయలేక జూను జూలైలో కొంత సరుకులు కొని ఏసీలో పెట్టుకున్నారండి. ఉండవాస్తవం. వ్యాపారస్తులు కూడా అటు చూస్తే పంట లేట్ అవుతుంది, విస్తీర్ణ చూస్తే తగ్గింది. మనకి ఇప్పుడున్న పొజిషన్లో మార్కెట్ ధరలు కూడా అందుబాటులో ఉన్నాయి. విస్తీర్ణం తగ్గింది కాబట్టి రేపొద్దున సరుకులు మార్కెట్ ధరలు పెరిగే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి అటు ఆయిల్ కంపెనీలు కానీ, మసాలా కంపెనీలు కానీ, కారం మిల్లు కంపెనీలు కానీ స్టాకులు కొని ఏసీలో ఉన్నాయి, వాడితే లెక్క వస్తుంది. అట్లా కొంత కర్ణాటక వైపు నుంచి ఇంకొక విషయం, కర్ణాటక సంబంధించి అటు బ్యాడిగి మార్కెట్ కానీ, బళ్ళారి మార్కెట్, హూబ్లీ, గదక్ ఈ మార్కెట్లన్నీ కూడా ఒకరోజు రెండు రోజులు మార్కెట్లేనండి. వారంలో Guntur market yard world biggest market in India, Andhra Pradesh market అనేది ఐదు రోజులు జరిగింది, సెలవులు లేకపోతే శనివారం తప్పితే. మిగతా అటు కర్ణాటక వైపు, తెలంగాణ వైపు కానీ ఇటు కొన్ని మార్కెట్లు అనేది ఒక కర్ణాటక వైపు అయితే ఒకటి రెండు రోజులు మార్కెట్ జరిగింది. అందుకోసం కొంత పార్టీలు కూడా ఆయిల్ మిల్లులు, కారం మిల్లులు అక్కడ కొని గుంటూరు మార్కెట్, ఇటు గుంటూరు ఏసీలలో స్టాకులు పెట్టుకోవడం జరిగింది. మెయిన్గా సేల్స్ పరంగా అయితే బాగానే ఉంటుందండి. కాకపోతే మార్కెట్ పరంగా మూమెంటు రైతులు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు ప్రభావం వల్ల రైతులు మార్కెట్ కొంచెం అటు సీడ్ రకాలుగా అవసరం కొద్దీ అమ్ముకుంటున్నారు. కొద్దో గొప్ప కొని స్టాకులు పెట్టుకునే వాళ్ళు తప్పితే మొత్తం కూడా ఇవంతా కూడా రైతు సరుకు కాదండి. అటు ఆయిల్ మిల్లు, కారం మిల్లు, కా కా పౌడర్ రకాలు, మసాలా రకాలు వాళ్ళకి సంబంధించింది కొనిపెట్టుకున్న బేరగాళ్ళు, వ్యాపారస్తులు, రైతులు కొంత, మొత్తం రైతులు సరుకు కాదు. ఇది గమనించాలి మెయిన్గా. ఎందుకంటే ఇంకా టైం ఉంది మనకి. టైం చూసుకుంటే డిసెంబర్ ఈ సంవత్సరం పంట లేటు, విస్తీర్ణం లేటు లేటు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి కొంత ఉండాలి కాబట్టి సరుకులు మార్కెట్ ధరలు కూడా నిర్ణయం నిర్ణయించుకొని వాళ్ళు కూడా స్టాకులు పెట్టుకోవడం జరిగింది. ఇది గమనించండి రైతు సోదరులు. మెయిన్గా డైలీ అమ్మకాలు అయితే బాగానే జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. ఇంకా ధరలు చూస్తే కొంతమంది ఎగుమతి వ్యాపారస్తులు నేను కనుక్కున్నప్పుడు విదేశాలకి అటు చైనా కావచ్చు, మలేషియా, సింగపూరు, వియత్నాం, శ్రీలంక, అటు బంగ్లాదేశ్, ఆ దేశాలకి మాత్రం ఎక్కువగా తేజాలు నడుస్తుంటాయి. బంగ్లాదేశ్కి అన్ని రకాలు నడుస్తుంటాయి. కొంచెం వాళ్ళు చెప్పటం పెద్దగా ఆర్డర్లు అనేది మాకు రావట్లేదండి.
సరే, ఇప్పుడు కొంటుంది. నేను మార్కెట్లో గమనించింది తేజాలు గమనిస్తే అటు పన్నెండు వేల కాడి నుంచి పదమూడు పదమూడు వేల ఐదు వందలుగా అంటే మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా సేల్స్ ఉంది. ఈ సేల్స్ ఎటు నడుస్తుంది ఎక్కువగా అని చూస్తే మన దేశంలోని ఇతర రాష్ట్రాలకి మహారాష్ట్ర, బీహారు, గుజరాత్ అటువైపు ఇతర ఈ మన దేశంలో ఇతర రాష్ట్రాలకి సరఫరా అవుతున్నాయి. బెస్ట్ డీలక్స్ చూస్తే కొద్దో గొప్ప ఉంది, ఎక్స్పోర్ట్ ఉంది ఇతర దేశాలకి, కానీ ఎక్స్పోర్ట్ భారీగా లేదు. ధరలు కూడా వాళ్ళు నియంత్రణ చేయటం, మాకు ఈ రేట్లో పద్నాలుగు వేల ఐదు వందలు కొనండి, పద్నాలుగు వేల ఎనిమిది వందలు డీలక్స్ అయితే యావరేజ్, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదిహేను వేలు డీలక్స్ అంటే యావరేజ్ కొంటున్నారు వాళ్ళు. కొన్ని లాట్లు పదిహేను వేలు కొంటున్నారు, కొన్ని లాట్లు పద్నాలుగు వేల ఆరు వందలు కొంటున్నారు. యావరేజ్ని కొని పద్నాలుగు వేల ఎనిమిది వందలు స్టాండర్డ్గా జరుగుతున్నారు. తచ్చెట్లాడుతుంది మార్కెట్ ఒక తేజని. మిగతా రకాలు కూడా అటు త్రీ ఫోర్ వన్ కానీ ఆరుమూరు ఇవన్నీ కూడా పెద్దగా మన దేశంలో ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ పరంగా పెద్దగా ఆర్డర్లు లేవు. మొన్న మూమెంట్లో దసరా మూమెంట్లో పండుగ సందర్భంగా అటు కొంచెం మూమెంట్ వచ్చింది. చాలామంది రైతులు కూడా దీపావళి తర్వాత మార్కెట్ పెరిగిద్దా అని చెప్పేసి అడగడం జరిగిందండి. ఆ ఎక్స్పర్ట్తోనే కొంతమంది కూడా దీపావళి తర్వాత చూద్దామని చెప్పేసి నాణ్యమైన మిర్చి అటు కొని పెట్టుకున్న వ్యాపారస్తులు కావచ్చు, రైతు సోదరులు కావచ్చు, దీపావళి తర్వాత మార్కెట్ పెరిగిద్దంటండి అని కొద్దిగా నన్ను కూడా కామెంట్ రూపంలో అడుగుతున్నారు. ఎవరు ఎక్స్పెక్టెన్స్తో వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఎగుమతి వ్యాపారానికి సంబంధించినప్పుడు కొద్దిగా వస్తే ఆర్డర్లు వస్తే ఆటోమేటిక్గా, ఎందుకంటే వాళ్ళు కూడా కొంత పార్టీలు కొన్ని స్టాకులు ఇక్కడ పెట్టుకున్నారు, ఎగుమతి వ్యాపారస్తులు కూడా పార్టీలు మూమెంట్ వస్తే ఎత్తు సేల్స్ పరంగా చూద్దామని చెప్పేసి వాళ్ళు కూడా కొంత, ఎందుకంటే ఆ జూలై ఆగస్టు సెప్టెంబర్ పోయిన నెల వరకు కూడా కొంతమంది పంట లేటు, కొంతమంది మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి తగ్గిపోతుంది సీడ్ రకాలకి, కారం మిల్లులు కానీ ఇవన్నీ కూడా అటు దృష్టిలో పెట్టుకొని కొంత స్టాకులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి రైతులు కూడా ఈ పండగ తర్వాత చూద్దాం అనే ఆలోచనతో స్టాకులు పెట్టుకోవటం ఆగటం జరిగిందండి. కొంతమంది అమ్ముకుంటున్నారు, కొంతమంది పదిహేను వేలు పైన వస్తే అమ్ముదామని చెప్పి కొంతమంది ఉన్నారు, కొంతమంది పదహారు వేలు వస్తే తేజ మార్కెట్ అమ్ముదామని ఉన్నారు, కొంతమంది కూడా ఈ మధ్యకాలంలో కొంత సీడ్ రకాలకు కూడా మార్కెట్ మూడు వందల నుంచి ఐదు వందలు త్రీ ఫోర్ వన్ ఆరు మూడు కొన్ని రకాలకి తగ్గడం జరిగింది, అటు బ్యాడిగి రకాలకు కూడా. ఏదేమైనా పండగ తర్వాత కొంతమంది వ్యాపారస్తులు అయితే పండగ తర్వాత మార్కెట్ ఎక్స్పోర్ట్ పరంగా సేల్స్ బాగుంటుందండి, ఇప్పుడు బాగానే ఉంది. ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తే ఆటోమేటిక్గా మార్కెట్ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి కొంతమంది వ్యాపారస్తులు అంటున్నారు.
టోటల్గా. ఎందుకంటే వచ్చే పంట కూడా దృష్టిలో పెట్టుకొని, వచ్చే పంట ఎంత పంట వేశారు, పంట ఇంకోటి గుర్తు పెట్టుకోవాలా. కొంత రైతు సోదరులు కూడా వాతావరణం తుఫాను ప్రభావం చూపుతుంది. నేను కొంచెం రైతులకు కూడా ఫోన్ చేసి కనుక్కున్నాను. కర్నూలు వైపు అటు పందికొండ పందికోన అటువైపు కొంచెం మిర్చి ఇప్పటికే లేట్ అయింది కోతలు, కొంచెం the దృష్టి పెట్టుకొని మీరు కూడా కొంచెం పట్టలు అవన్నీ కూడా రెడీగా ఉంచుకొని చేయండి. టోటల్గా అయితే స్టాకులు ఇలా ఉందండి. మా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మరొక టాపిక్తో రేపు కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.